కానీ మన సబ్స్క్రైబర్ గూడూరు మార్కెట్కి సత్తెనపల్లి నుంచి అయితే వచ్చున్నారు. సత్తెనపల్లి నుంచి వచ్చారు. మన అన్న వాళ్ళకైతే మొత్తం మనం అరవై పిల్లలు బ్రదర్, మొత్తం వచ్చేసి అరవై పిల్లలు అనేది ఇప్పిస్తున్నాం. ఈ అరవై పిల్లలు మనకి జత ప్రైజ్ ఎంతకి ఇప్పించాం అనే డీటెయిల్స్ అయితే మన అన్న వాళ్ళతో అయితే మాట్లాడతాం. లోడ్ అయితే అయిపోయింది మనకి, అరవై పిల్లలు అనేది లేపాం. Three months four months brother, మూడు నెలలు నాలుగు నెలల మధ్యలో వయసు పిల్లలు. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీ నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా, ఇవాళ మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి five months six months brother, four months five months పిల్లలు అనేది చాలా తక్కువ కట్టలు అనేది వచ్చున్నాయి. మ్యాక్సిమం ఐదు నెలలు ఆరు నెలలు పొట్టేల పిల్లలు అనేది మార్కెట్లోకి చాలా కట్టలు అనేది వచ్చున్నాయి. చాలా వరకు మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు సేల్ అయిపోయినాయి. తక్కువ కట్టలు వచ్చాయి, తొందరగా సేల్ అయిపోయినాయి. ఇంకా పోతే ఇక్కడ మార్కెట్లో ఇప్పుడు టైం మనకి తొమ్మిది అవుతుంది బ్రదర్. టైం అనేది మనకి తొమ్మిది గంటలు అనేది అవుతుంది. ఈ టైంలో కూడా చూడండి చాలా వరకు ఐదు నెలలు ఆరు నెలల మధ్యలో ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ మధ్యలో పొట్టేళ్ళు అనేది చాలా వరకు అయితే ఆగిపోయి ఉన్నాయి. ఇక్కడ ఆగిపోయిన పొట్టేళ్ళు కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, అవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి అనేది ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది స్టార్ట్ అవుతుంది. ఓకే, ఈ వారం మన గూడూరు మార్కెట్లో వచ్చేసి నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు, four months five months six months పొట్టేల పిల్లలు అనేది మనకి రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఏదైనా జరుగుంటే ఎంత కొన్నారనేది ఒకసారి తెలుసుకుందాం. ఇది చాలా మంది అడ్రస్ అనేది మనకి తిరుపతి జిల్లా అంటే తిరుపతి దగ్గర కదన్నా. ఇంతకుముందు ఇది నెల్లూరు జిల్లా అయితే మనకి తిరుపతి జిల్లాగా చేశారంతే. ఇది మనకి నెల్లూరు నుంచి నలభై కిలోమీటర్లు వస్తుంది, తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు అనేది వస్తుంది. ఓకేనా, ఇక్కడ స్టార్టింగ్ లో ఒక బ్యాచ్ అనేది ఉన్నాయి. ఈ మొత్తం ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి ఫస్ట్ బ్యాచ్ వచ్చేసి ఫోర్ మంత్స్, వెనకాల వచ్చేసి ఫైవ్ మంత్స్, నాలుగు నెలలు ఐదు నెలలు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. వెనక బ్యాచ్ వచ్చేసి మనకి పదహారు పద్దెనిమిది కిలోలు, పదహారు పద్దెనిమిది కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ముందు పిల్లలు మాత్రం మనకి పదమూడు పద్నాలుగు కిలోలు, పదమూడు పద్నాలుగు యావరేజ్ మీద మనకి పదిహేను పదహారు కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఎందుకంటే వెనకాల మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది పద్దెనిమిది కిలోల వరకు లైవ్ వెయిట్ వస్తాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ అనేది వస్తాయి. మొత్తం ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఏందంటాడా
పిల్ల కొంత కావాలంట.
అబ్బా, ఏడ తెచ్చిస్తారయ్యా? మీకు లేక మీరు పోతుండే అంట, పిల్ల కొంత తెచ్చియాలంట. సరేగానా, ఎన్ని కట్ట?
ముప్పై
ముప్పై పొట్టేళ్ళు. ఏం చెప్పండి జత?
పదిహేడున్నర.
పదిహేడున్నర. ఓ నువ్వు అరవాకు, నువ్వు రసేపు కమ్ముండు, నువ్వు రసేపు కమ్ముండు. ఓకేనా, ఈ కట్ట అనేది మనకి ముప్పై పిల్లలు బెదర్, ముప్పై పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి పదిహేడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా. ఇచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ ముందు బ్యాచ్ వచ్చి మనకి ఫోర్ మంత్స్ వస్తాయి, వెనక బ్యాచ్ వచ్చేసి ఫైవ్ మంత్స్ అనేది వస్తాయి. ఇవి వచ్చి మనకి పద్దెనిమిది కిలోలు అనేది వస్తాయి. అవి వచ్చేసి మనకి పద్నాలుగు కిలోలు యావరేజ్ మీద కూడా మనకి పదిహేను పదహారు కిలోలు అనేది ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఓకే, వేరే బ్యాచ్ ఉన్నాయి ఇక్కడ. ఈ బ్యాచ్ కూడా ఒకసారి చూద్దాం. కొనుగోలు అనేది పెద్దగా లేదు, ఎందుకంటే బక్రీద్ కారణంగా మనకి మార్కెట్లోకి ఎక్కువ ఇలాంటి పిల్లలు five months six months age పిల్లలు చూడండి. ప్రతి కట్ట అనేది ఇక్కడ కొన్నట్టున్నారు, సేల్ అయినట్టున్నాయి. ఒకసారి ఇవి ఎంత కొన్నారో చూద్దాం. ఎందుకంటే మార్కెట్లో ఎక్కువగా మార్కెట్లోకి ఈ వారం ఎక్కువగా బక్రీద్ కారణంగా మనకి పెద్ద పొట్టేళ్ళు అంటే ఐదు నెలలు పైన ఉండే పొట్టేళ్ళు అనేది ఎక్కువగా వస్తున్నాయి. ఐదు నెలలు ఆరు నెలలు అట్లా పెద్ద సైజు పొట్టేళ్ళు అనేది వస్తున్నాయి. ఇక్కడ కొనుగోలు జరిగింది ఒక కట్ట, ఎంత కొన్నారు ఏందనేది ఒకసారి తెలుసుకుందాం. ఇక్కడైతే కొనుగోలు జరగల. ఇక్కడ వచ్చి మనకి ఐదు నెలలు ఆరు నెలల మధ్యలో పిల్లలు, వెనకాల వచ్చేసి మనకి సిక్స్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఆ ఒక ఒకటిన్నర ఇంచు కొమ్ము పైన వచ్చింది, ఒకటిన్నర ఇంచు కొమ్ము అనేది మనకి పైనే వచ్చున్నాయి. ఆ ఇక్కడ వెనకాల బ్యాచ్ అవి ఉన్నాయి. ఇక్కడ కూడా మనకి ఒక ఇంచి పైన ఒక ఇంచు పైన అనేది మనకి five months six months brother, ఐదు నెలల పిల్లలు కూడా అక్కడక్కడ ఉన్నాయి. మిగతా అన్ని మనకి సిక్స్ మంత్స్ ఏజ్ అనేది ఉన్నాయి. సేల్ అయిపోయినట్టున్నాయి. ఎంత కొన్నారో ఏంటో చూద్దాం ఒకసారి. ఈ కట్ట అనేది కొనుగోలు జరిగినట్టుంది. ఎంత కొన్నారా ఏంటనేది అన్నీ కాదు, కొన్ని మాత్రమే ఉన్నట్టున్నాయి. అన్నీ కొన్ని అయినా సేల్ అయిందా? అవి వరకేనా? అవి వరకే బాబాయ్. ఎంత? ఇరవై రెండు వేలా? ఇంకా ఆ బ్యాచ్ సిక్స్ మంత్స్ అనేది ఏజ్, అంటే మనకి ఆరు నెలలు అనేది ఏజ్. ఆ బ్యాచ్ మాత్రం మనకి ఇరవై రెండు వేలు, అంటే ఒక పొట్టేలు మనకి పదకొండు వేలు మీద సేల్ అయింది. ఇక లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి ఇరవై రెండు ఇరవై మూడు కిలోలు కాదు, ఇరవై రెండు ఇరవై మూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇరవై రెండు వేల మీద ఈ కట్ట అనేది సేల్ అయింది, కొనుగోలు అనేది జరిగింది. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి ఈ బ్యాచ్ అనేది ఆగున్నాయి. ఇవి కూడా మనకి సిక్స్ మంత్స్ ఉన్నాయి, ప్లస్ ఫైవ్ మంత్స్ అనేది ఉన్నాయి. అక్కడ వచ్చేసి ఒక రెండు మూడు పిల్లలు మాత్రం ఫోర్ మంత్స్ పిల్లలు, నాలుగు నెలల పిల్లలు అనేది వస్తాయి. ఈ మొత్తం ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఈ తెలుసుకున్న తర్వాత అక్కడ ఒక బ్యాచ్ అనేది కొనుగోలు జరుగుతుంది. అవి ఎంత కొన్నారో ఏందో చూద్దాం. ఈ బ్యాచ్ ఎన్ని ఉన్నాయి, ఏం చెప్తున్నారో చూద్దాం. అవి అయిపోయినాయి బాబాయ్, ఇరవై రెండు వేలు అయ్యి. ఇవన్నీ ఉన్నాయి ఇంకా
యా పంతొమ్మిదో ఇరవై ఒకటో ఉన్నాయి.
పంతొమ్మిదో ఇరవై ఒకటో ఉన్నాయి. ఏం చెప్పున్నాయి ఈ కట్ట రేటు మామూలుగా ఏం చెప్తున్నారా?
ఇరవై రెండున్నర చెప్తాను.
ఇరవై రెండున్నర చెప్తున్నారు. ఓకే ఓకే, నీ కట్ట చేసి మనకి ఇరవై ఒక్క పొట్టేళ్ళు అని ఉంది. మరి ఇరవై ఒకటి అనేది ఈ కట్ట అనేది ఉన్నాయి. ఆ ఫస్ట్ అక్కడ పట్టు బ్లాక్ కలర్ నుంచి చివరి వరకు ఇరవై ఒకటి అనేది ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి ఇరవై ఒకటి అంటే ఇరవై ఒకటి కాదు, జత ఇక్కడ జోడి అన్నప్పుడు మనం జోడి రేట్ అనేది చెప్తాం. జోడి వచ్చి మనకి ఇరవై రెండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా ఈ మనకి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఇరవై కిలోల పైనే వస్తాయి బ్రదర్. ఇరవై కిలోలు అనేది పైనే వస్తాయి. మార్కెట్లో ఎక్కువ కొనుగోలు కూడా ఇలాంటి పొట్టేళ్ళు అనేది కొనుగోలు జరుగుతున్నాయి. ఎందుకంటే బక్రీద్ స్పెషల్ కాబట్టి ఇలాంటి కటింగ్ పర్పస్ ఇవ్వాలనేది సేల్ అవుతున్నాయి. ఈ బ్యాచ్ కూడా సేల్ అయ్యి ఉంది. ఈ కట్ట మొత్తం ఎన్ని ఎంత కొన్నారనేది ఒకసారి తెలుసుకుందాం. ఇవి కూడా మనకి five months six months brother, five months six months మధ్యలో ఏజ్. లైవ్ వెయిట్ కూడా ఇరవై కిలోల పైన, ఇరవై రెండు ఇరవై మూడు కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. అయిపోయినాయా? ఎంత?
ఇరవై మూడు వేలు.
ఇరవై మూడు వేలా? ఓకే, ఈ బ్యాచ్ కూడా మనకి జోడి వచ్చి ఇరవై మూడు వేల మీద కొనుగోలు జరిగింది. జోడి వచ్చి మనకి ఇరవై మూడు వేల మీద ఈ బ్యాచ్ అనేది కొనుగోలు అనేది జరిగింది. ఓకే, కొన్ని కట్టలు అనేది ఉన్నాయి. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు కూడా ఒకసారి చూద్దాం. అక్కడ మధ్యలో ఉన్నాయి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు, అవి ఏం చెప్తున్నారో ఒకసారి తెలుసుకుందాం. ఓకే, ఈ బ్యాచ్ అనేది ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో పిల్లలు కదా, మూడు నెలలు నాలుగు నెలల మధ్యలో పిల్లలు అనేది ఈ బ్యాచ్ అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి?
ఆ బండి ఉండే పిల్లలు ఉన్నాయి కానీ బండిలో ఉన్నాయి పిల్లలు ఇచ్చేస్తా.
ఏ- ఏ- ఏనా కొన్నారా? ఓకేనా. ఓహో, చిన్నగా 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 చిన్నగా. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో పిల్లలు, త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో పిల్లలు. లైవ్ అనేది మనకి పదమూడు కిలోలు అంటారు. పదమూడు కిలోల కంటే ఎక్కువ అనేది లైవ్ ఉండవు ఇవి. ఇవి జత ఎంత కొన్నారనేది చూద్దాం. అయిపోయినట్టున్నాయి ఇవి. అయిపోయినాయి అన్నయ్య?
అయిపోయినాయి.
ఎంత ఎంత పోయినాయి?
పన్నెండు వేలు పదమూడు వేలు కొన్నాం, పన్నెండు వేలు పోయినాయి.
పన్నెండు వేల జోడియా? ఓకే, కానీ ఈ కట్ట అనేది మనకి పన్నెండు వేల మీద బ్రదర్. జోడి వచ్చి మనకి పన్నెండు వేల మీద ఈ బ్యాచ్ అనేది సేల్ అయినాయి. కానీ మనకి కొమ్ములు అనేది పెద్దగా రాలేదు. Three months brother, three months అనేది. ఓకేనా, ఇది వచ్చేసి మనకి కొనుగోలు అనేది జరిగింది. బండికి అనేది లోడ్ చేస్తున్నారు. జోడి పన్నెండు వేల మీద ఈ బ్యాచ్ అంతేనా? పన్నెండు వేలేనా? ఎంత సేల్ అయినాయి?
పన్నెండు వేలు.
పన్నెండు వేలే కదా. ఓకే, పన్నెండు వేల మీద కొనుగోలు అనేది జరిగింది. ఇది వచ్చేసి మనకి మూడు నెలలు నాలుగు నెలల మధ్యలో వయసు. లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి పదమూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ రావచ్చు. యావరేజ్ మీద కూడా ప్రతి పిల్ల అనేది మనకి ఒక్కొక్క పిల్ల పదమూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. జోడీ మనకి పన్నెండు వేల మీద రీజనబుల్ రేటుకే సేల్ అయినాయి ఇవి. ఓకే, చూద్దాం ఇంకా ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ఏదైనా ఉన్నాయంటే చూద్దాం. ఓకేనా, ఇక్కడ కూడా ఒక బ్యాచ్ అనేది సేల్ అయినాయి. ఇక్కడ కూడా ఒక బ్యాచ్ అనేది మనకి సేల్ అయిపోయినాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత కొన్నారనేది ఒకసారి తెలుసుకుందాం. ఇవి కూడా మూడు నెలలు నాలుగు నెలల మధ్యలో పిల్లలు, మూడు నెలలు నాలుగు నెలల మధ్యలో పిల్లలు. ఇవి ఎంత కొన్నారనేది ఒకసారి తెలుసుకుందాం. బాబాయ్ అయిపోయినాయా?
అయిపోయినాయండి.
ఎంత బాబాయ్? పన్నెండు వేలా? ఏ ఈరోజు తక్కువకి ఇచ్చారే,
యా చేస్తా మేము తొలి చేయను ఇప్పుడు ఇప్పుడు అనుకున్నారు అందరూ.
కొన్నాక అడుగుతున్నారంట. ఎన్ని పిల్లలు అయ్యా?
ఇరవై.
ఇరవై పిల్లలు. ఓకే, ఈ కట్ట కూడా మనకి జోడి పన్నెండు వేల మీద కొనుగోలు జరిగాయి. ఇది వచ్చేసి మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో పిల్లలు, మూడు నెలలు నాలుగు నెలల మధ్యలో పిల్లలు. జోడి వచ్చి మనకి పన్నెండు వేల మీద ఈ కట్ట కూడా కొనుగోలు జరిగింది. వారు పన్నెండు వేల మీద కొనుగోలు జరిగింది. ఇక లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే పదమూడు కిలోలు యావరేజ్ మీద పదమూడు కిలోలు అనేది మనకి లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి పన్నెండు వేల మీద ఈ బ్యాచ్ అనేది సేల్ అయిపోయినాయి. ఇంకా కొన్ని పిల్లలు అనేది ఆగి ఉన్నాయి.
ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి four months brother, three months four months మధ్యలో, త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో ఏజ్ అనే పిల్లలు ఉన్నాయి. ఇవి వచ్చేసి లైవ్ వెయిట్ మనకి పద్నాలుగు కిలోలు బ్రదర్, పద్నాలుగు కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జోడి ఏం చెప్తున్నారో చూద్దాం. ఏం చెప్తున్నారు బాబాయ్? పదహారు వేలు చెప్తున్నారా? ఓకే, జోడి వచ్చి మనకి పదహారు వేల మీద జోడి అనేది చెప్తున్నారు. బేరం చేసుకోవచ్చన్నా. బేరం చేసేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే వచ్చినప్పుడు వాటికి గుడ్డు కళ్ళు ఏదైనా ఉన్నాయా, వాటిలో ఫీమేల్ కోదం పిల్లలు ఏదైనా ఉన్నాయా అనేది చెక్ చేసి కొనుక్కోండి. ఎందుకు చెప్తున్నానో మీరు అర్థం చేసుకోండి. ప్రతిదీ నేను క్లారిటీగా మీకు వివరించలేను, ఎందుకంటే వచ్చినప్పుడు మార్కెట్లో కొనేటప్పుడు కొంచెం చూసుకొని కొనుక్కోండి. ఎందుకంటే కొమ్ములు వచ్చి ఉంటాయి కానీ అక్కడ ఫిమేల్ ఉంటుంది. కానీ కొనే ముందుగానే మీరు పొట్టేళ్ళు ఉన్నాయా కొదాలు ఉన్నాయా అనేది చూసుకోండి. తర్వాత ప్రతి పిల్లకి కళ్ళు బాగున్నాయా లేదా అవి చెక్ చేసుకోండి. తర్వాత ఏదైనా గుడ్డి కళ్ళు కానీ వంకర కాళ్ళు కానీ ఇట్లాంటివి ఉన్నాయని అవి చూసుకోండి. ఆ తర్వాత బేరాలు అయితే చేసుకోండి. కొనేసి బండికి వెళ్ళి మీ విలేజ్కి వెళ్ళిన తర్వాత చూసుకున్నాక, అన్న మాకు కొదం పిల్ల వచ్చిందన్న, మా గుడ్డి కళ్ళు వచ్చిందన్న, కాలు కుంటే పిల్ల వచ్చిందన్న అప్పుడు బాధపడే కంటే ఇక్కడే చూసుకొని బేరాలు చేసే ముందుగానే ఈ పిల్ల మాకు వద్దు, దీంట్లో కొదవ ఉంది, దీంట్లో వచ్చి గుడ్డి కన్ను ఉంది, ఇలాంటివి చెప్పి మీరు ఎక్కడే తీసేసుకోవడానికి బాగుంటుంది. ఓకే, ఇక్కడైతే ఒక బ్యాచ్ అనేది ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి three months four months brother, కొన్ని త్రీ మంత్స్ ఉన్నాయి, కొన్ని ఫోర్ మంత్స్ ఉన్నాయి. ఈ కట్టింది ఉన్నాయి. జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఓకేనా, ఈ బ్యాచ్ వచ్చేసి ఏం చెప్తున్నారు బ్రదర్? ఏం చెప్తున్నారు రేటు? పంతొమ్మిది వేలు చెప్తున్నారా? ఓకే ఓకే, ఈ బ్యాచ్ వచ్చేసి మనకి three months four months brother. Three months అంతగా లేవు కానీ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ మధ్యలో ఏజ్ పిల్లలు. జోడి వచ్చి మనకి పంతొమ్మిది వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఈరోజు మార్కెట్లో కొద్దిగా రేట్లు భారీగానే ఉన్నాయి. ఎందుకంటే బక్రీద్ కారణంగా, ఈరోజు బక్రీద్ కారణంగా కొనే వాళ్ళు కూడా వచ్చారు. పెద్ద పొట్టేల పిల్లలు అనేది ఎక్కువ సేల్ అవుతున్నాయి. ఈ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు కూడా భారీగా రేట్లు పంతొమ్మిది వేలు అంటే కొద్దిగా హై రేంజ్లోనే చెప్తున్నారు. ఓకే, ఈ బ్యాచ్ కొన్నారంట అన్న వాళ్ళు, ఎంత కొన్నారో చూద్దాం. అన్న కొన్నారా? అన్న కొన్నారా? ఎంత పడింది అన్న జత?
ఇక పదమూ పదమూడు వేల రెండు వందలు.
పదమూడు వేల రెండు వందలు. అన్న ఎంత ఉంటుంది వీటి వయసు నీకు తెలిసి?
నా తెలియదన్నీ కొత్త.
తెలీదా? కొత్తేనా మేపుకోవడానికే? ఓకే ఓకే, నేను వచ్చేసి మనకి ఆరు ఏడు పొట్టు అన్న పిల్ల పడిపోయింది చూడు, పిల్ల మధ్యలో పడిపోయింది, లేపు దాన్ని లేపు.
మందలేదు.
ఎనిమిది పిల్లలు అన్నా? అన్న ఎనిమిది పిల్లలా? ఓకే, నేను వచ్చేసి ఎనిమిది పిల్లలు అనేది మన అన్న వాళ్ళు కొన్నారు. జోడి వచ్చి మనకి పదమూడు వేల రెండు వందల మీద, పదమూడు వేల రెండు వందల మీద. వీటి ఏజ్ అనేది మనకి three months four months brother, మూడు నెలలు నాలుగు నెలలు, నాలుగు నెలలే మ్యాక్సిమం. ఎందుకంటే ప్రతి పిల్ల అనేది కొమ్ము వచ్చున్నాయి.
ప్రతి పిల్లకి కొమ్ము అనేది వచ్చున్నాయి. ఫోర్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే పదమూడు పద్నాలుగు కిలోలు బ్రదర్, పదమూడు పద్నాలుగు కిలోలు వస్తాయి. పదమూడు వేల రెండు వందలు బ్రదర్, పదమూడు వేల రెండు వందల మీద ఈ బ్యాచ్ అనేది కొనుగోలు జరిగింది. ఉదయం కంటే ఇప్పుడు కొంచెం రేట్లు కొద్దిగా రీజనబుల్ రేట్ అనిపిస్తుంది. కొన్న వాళ్ళ విషయంలో ఎత్తుకుంటే ఉదయం ఇదే పిల్లలు పదహారు పదిహేడు వేలు చెప్పారు. పదమూడు వేల రెండు వందలు పన్నెండు వేల కంటే పర్లా కొంచెం రీజనబుల్ రేటుకే వచ్చాయి. ఉదయం అదే పిల్లలు మనకి పద్నాలుగు వేలు పదిహేను వేలు చెప్తున్నారు. కానీ ఇప్పుడు మాత్రం పన్నెండు వేలకి పదమూడు వేల రెండు వందలకి రావడం అనేది చాలా రీజనబుల్ రేటే అనిపిస్తుంది. ఎందుకంటే ఒక్కొక్క వారం రేటు పెరగద్ది, ఒక్కొక్క వారం మార్కెట్ తగ్గొచ్చు. అన్ని విధాలుగా ఒకే విధంగా మార్కెట్ ఉండదు. అది ఎప్పుడు కూడా ఒకే విధంగా మార్కెట్ అనేది ఉండదు. ఒక వారం పెరగొచ్చు, ఒక వారం రేట్లు తగ్గొచ్చు. ఇంకైనా మీరు చూపించేది వాస్తవం అని అడుగుతుంటారు. అన్న మేము చూపించేది కరెక్ట్గానే చూపిస్తాం, కానీ ఈ వారం రేట్లు ఎక్కువ ఉంటే రేపు వారం తగ్గొచ్చు, రేపు వారం ఈ వారం తగ్గిందంటే రేపు వారం పెరగొచ్చు. ఎందుకంటే మార్కెట్లో జీవాలు తక్కువ వచ్చినప్పుడు రేటు మారదు, జీవాలు ఎక్కువ వచ్చినప్పుడు రేట్ అనేది ఖచ్చితంగా డిఫరెంట్గా తేడా అనేది ఉంటుంది. ఓకే, ఇంకా నాలుగైదు కట్టలు చూసి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఇంకా మేకల వీడియో తీయాలి, గొర్రెల వీడియో తీయాలి. ఇంకొక నాలుగు బ్యాచ్లు చూపిస్తాను, కొనుగోలు జరిగిన బ్యాచ్లు. కటింగ్ పర్పస్ పొట్టేళ్ళు కూడా వీడియో ఉంటుంది, అది సపరేట్గా చేస్తాను బ్రదర్. ఓకేనా, ఈ కట్ట కూడా మనకి కొనుగోలు జరిగింది. ఈ కట్ట కూడా మనకి కొనుగోలు అనేది జరిగింది. ఇది కూడా మనకి four months five months brother, నాలుగు నెలలు ఐదు నెలలు పొట్టేళ్ళు అనేది ఈ కట్ట కూడా కొనుగోలు జరిగింది. ఎంత కొన్నారనేది ఒకసారి తెలుసుకుందాం. ఏమైనా అయిపోయినాయి? ఎవరు కొనేది మన అన్న
పనిలో ఉన్న ఫోన్ ఇంకా సాయిబు అన్న తర్వాత
అన్నా? ఓకే, ఈ కట్ట అనేది మనకు కొనుగోలు జరిగింది. ఎంత కొన్నారు ఏంటనేది చూద్దాం. ఎందుకంటే మనకి ఫస్ట్ ఏజ్ గురించి మాట్లాడదు. ఈ ఏజ్ అనేది మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ అనేది ఉంటుంది. ఇంకా ఇవి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే పదహారు పద్దెనిమిది కిలోలు, పదహారు పద్దెనిమిది కిలోలు ఖచ్చితంగా వస్తాయి. పదహారు నుంచి పద్దెనిమిది కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ ఉంటాయి. జోడి ఎంత కొన్నారో చూద్దాం. అన్న ఎంత పడింది అన్న జత? అదేనా? ఓకేనా, ఇవి జోడి ఎంత అనేది మనకి రేట్ తెలియలేదు బ్రదర్, ఎందుకంటే వాళ్ళు రేట్ చెప్పలేదు. ఎంత కొన్నామంటే మాకు తెలియదు అంటున్నారు. కొన్న వాళ్ళు అనేది లేరు, అమ్మిన వాళ్ళు కూడా లేరు. కానీ రేట్ అనేది మనం చూపించలేకపోతున్నాం. కొనుగోలు అయితే జరిగింది, ఎంత కొన్నారనేది ఐడియా లేదు. ఎందుకంటే మనకు తెలిస్తే చెప్పాలి, కానీ తెలియకుండా మనకి పద్దెనిమిది వేలకైనా పంతొమ్మిది వేలకైనా చెప్పడం కరెక్ట్ కాదు. వాళ్ళు ఎంత కొన్నారో వాళ్ళు చెప్పుకుంటే బాగుండేది, కానీ వాళ్ళు చెప్పడానికి ఇష్టపడలేదు. ఓకే, దాన్ని వదిలేద్దాం. ఇక్కడైతే ఇంకో బ్యాచ్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి four months five months brother. ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ చూడండి, మార్కెట్లో పొట్టేళ్ళు ఈ వారం గుట్టలు గుట్టలుగా ఆగిపోయినాయి. మొత్తం మనకి ఐదు నెలలు ఆరు నెలలు అంటే ఐదు నెలలు ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ పొట్టేళ్ళు అనేది మనకి కట్టలు కట్టలు అనేది ఆగిపోయి ఉన్నాయి. ఈరోజు బక్రీద్ కారణంగా ఎక్కువ మనకి మార్కెట్లకి ఇలాంటి పెద్ద పొట్టేళ్ళు అనేది ఎక్కువగా వచ్చున్నాయి. అవి కూడా ఒకసారి చూద్దాం. అక్కడ కూడా కొన్ని కట్టలు కొనుగోలు జరుగున్నాయి, అవి కూడా ఎంత కొన్నారో చూద్దాం. ఇక్కడైతే ఒక బ్యాచ్ నాలుగు నెలలు ఐదు నెలలు బేరం అయితే జరుగుతున్నట్టుంది. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే పదిహేను పదహారు కిలోలు కదా, పదిహేను పదహారు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఏం చెప్తున్నారు అనేది చూద్దాం. ఎన్ని కట్టినా
కట్ట పదహారు పిల్లలు.
ఏం చెప్పను?
నచ్చిన పిల్ల వేసుకుంటావు నువ్వా? నచ్చిన పిల్ల వేసుకుంటావు, ఏ ఇబ్బందే లే నీకు. తొమ్మిది వేలు జీవం అంటానికి ఆడకుండా మంచి పిల్ల లేదు ఇంకా పోతావు నువ్వు.
ఎనిమిది పిల్లలు అండి ఈజీగా వస్తాయన్న. చెప్పు రేట్ ఏం చెప్తున్నా, రేట్ ఏం చెప్తున్నా?
పంతొమ్మిదిన్నర ఏ చెప్తున్నా లాట్ మీద అయితే.
ఇంకేరుకుంటే వేరే రేటా?
వేరే రేటు.
పదహారు పిల్లలా?
పదహారు పిల్లలు.
ఓకే, ఈ కట్ట అనేది మనకి మొత్తం పదహారు పొట్టేలు కదా, మొత్తం వచ్చేసి మనకి పదహారు పొట్టేళ్ళు, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ జోడి వచ్చి మనకి పదిహేడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఈ మార్కెట్లో ఎక్కడ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ కూడా చాలా వరకు తక్కువ అనేది వచ్చాయి. ఎక్కువ మనకి ఫైవ్ మంత్స్ కటింగ్ పర్పస్ అంటే ఐదు నెలలు ఆరు నెలల పొట్టేళ్ళు అనేది ఎక్కువగా వచ్చున్నాయి. అక్కడ కొన్ని కట్టలు మనకి కొనుగోలు జరుగున్నాయి. ఎంత కొన్నారు ఏంటనేది ఒకసారి తెలుసుకుందాం. ఇవి వచ్చేసి కొనుగోలు జరిగినట్టున్నాయి. ఈ బ్యాచ్ ఆ బ్యాచ్ కొనుగోలు జరిగినట్టున్నాయి. ఎంత కొన్నారో తెలుసుకుందాం. ఈ మూడు బ్యాచ్లు కొనుగోలు జరుగున్నాయి. అక్కడ ఒక బ్యాచ్, ఇక్కడ ఒక బ్యాచ్, అంటే ఐదు నెలలు పైన అనేది ఏముంది. అక్కడ మాత్రం ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్లు ఉన్నాయి. అవి ఎంత కొన్నారో చూద్దాం. ఇవి వచ్చే మాత్రం నాలుగు నెలలు ఐదు నెలలు కదా, నాలుగు నెలలు ఐదు నెలలు కట్ట అనేది కొనుగోలు జరుగున్నాయి. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే పద్నాలుగు పదిహేను కిలోలు కదా, పద్నాలుగు పదిహేను కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. పద్నాలుగు పదిహేను కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. అట్టకాదన్న ఈ వెనక్కరా, నువ్వు ముందుకు పోయి అంటే వెనక్కి వస్తాయి, వెనకాల వెనక నిలబడు, ముందుకు పోతే వెనక్కి వస్తాయి. మా కొన్నారన్నా మీరేనా? ఎంత పడింది అన్న జత? పద్నాలుగు వేల ఐదు వందలా? ఓకే, ఆ వేసేయండి, వస్తున్నా వస్తున్నా. ఓకే, నీ కట్ట అనేది ఎన్నన్నా ఈ కట్ట? పదహారు. ఓకే, వచ్చేసి మొత్తం మనకి పదహారు పొట్టేల పిల్లలు, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు పద్నాలుగు వేల ఐదు వందల మీద మనకి బ్యాచ్ అనేది కొన్నారు అన్న వాళ్ళు. ఇంకా పోతే ఇవి ఉన్నాయి, ఇవి కూడా కొన్నారో లేదో మరి సేలేనివి. ఓకే, ఈ కట్ట అనేది మనకి మొత్తం ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఎంత కొన్నారు, అమ్మేశారు, ఇవి కట్ట కొన్నారు. ఇది వచ్చేసి మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ కదా, మూడు నెలలు ఉన్నాయి, నాలుగు నెలల పిల్లలు అనేది ఉన్నాయి. ఈ యావరేజ్ మీద మనకి పద్నాలుగు కిలోలు కదా, పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. Three months four months three months పిల్లలు అనేది తక్కువ ఉన్నాయి, ఎందుకంటే అక్కడ ఒక మూడు పిల్లలు వస్తాయి, అంతా ఒక ఐదారు పిల్లలు త్రీ మంత్స్ వస్తాయి, మిగతా అన్ని మనకి ఫోర్ మంత్స్ అనేది వస్తాయి. లైవ్ వెయిట్ అనేది మనకి త్రీ మంత్స్ అనేది పదమూడు పన్నెండు కిలోలు వస్తాయి, ఇంకా ఫోర్ మంత్స్ అనేది మనకి పద్నాలుగు కిలోలు వస్తాయి. యావరేజ్ మీద పదమూడు పద్నాలుగు కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఎంత కొన్నారు అనేది ఒకసారి చూద్దాం. ఎవరన్నా మనమే కొనింది? ఎంత పడిందన్నా?
పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలు చూడి. కానీ కట్ట ఎన్ని పిల్లలు మొత్తం?
ఇరవై తొమ్మిది. ఓకే, ఈ కట్ట మొత్తం మనకి ఇరవై తొమ్మిది పొట్టేల పిల్లలు, త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ జోడి వచ్చి మనకి పద్నాలుగు వేల మీద ఈ కట్ట అనేది సేల్ అయింది. పద్నాలుగు వేల మీద మనకి కట్ట అనేది సేల్ అయింది. ఓకే, అక్కడ ఒక కట్ట ఉన్నాయి, ఒకసారి చూసి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఓకేనా, ఈరోజు మార్కెట్లో అయితే వరకు చాలా వరకు ఇలాంటి పిల్లలు పెద్ద పిల్లలు అనేది ఎక్కువగా వచ్చున్నాయి. ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ పిల్లలు అనేది ఎక్కువగా వచ్చున్నాయి. ఇక్కడ ఈ బ్యాచ్ అనేది వీడియో తీసి ఆఫ్ చేస్తాను, ఎందుకంటే మ్యాక్సిమం మార్కెట్ విషయం ఎత్తుకోవాలంటే ఒక మాటలో చెప్పాలంటే బక్రీద్ కారణంగా ఐదు నెలలు ఆరు నెలల పొట్టేలు అనేది ఎక్కువగా వచ్చాయి. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు చాలా తక్కువ వచ్చాయి. అవి రీజనబుల్ రేట్కే కొన్నారు, ఉదయాన్నే కొన్నారు. తర్వాత ఇప్పుడు టైం మనకి తొమ్మిది గంటల పైన అవుతుంది. కాబట్టి ఈ రోజు మార్కెట్ చెప్పాలంటే కొంచెం భారీగానే ఉన్నాయి. బక్రీద్ కారణంగా భారీగానే చెప్తున్నారు. కొనుగోలు కూడా అక్కడక్కడ కొంచెం రీజనబుల్ రేటుకి దొరుకున్నాయి. ఆ కొనుగోలు కూడా మీరు చూస్తుంటారు. ఓకే, మన సబ్స్క్రైబర్ కూడా అరవై పొట్టేలు పిల్లలు ఇప్పించున్నాం, అవి కూడా ఒక రీజనబుల్ రేటుకి ఇప్పించున్నాం. ఆ వీడియో కూడా మీరు చూసారంటే అర్థమవుతుంది. ఈ బ్యాచ్ అడిగి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. తర్వాత మేకల వీడియో, గొర్రెల వీడియో, పెద్ద పొట్టేలు బక్రీద్ స్పెషల్గా పెద్ద పొట్టేలు కూడా వచ్చున్నాయి, ఆ వీడియో కూడా ఒకసారి చూపిస్తాను. ఓకే, ఈ కట్ట అనేది ఆఫ్ చేస్తా, ఈ కట్ట అడిగి ఆఫ్ చేస్తా. ఏమన్నా అమ్మలా ఈరోజు మార్కెట్ ఏం బాగాలేదా?
ఏం బాగుందో అది తెలియదా?
ఎన్నియా?
పదహారు
పదహారు. ఏం చెప్తున్నా?
ఇరవై మూడు వేలు.
ఇరవై మూడు వేలు చెప్తున్నాం. ఓకే, ఈ కట్ట అనేది మనకి పదహారు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి ఇరవై మూడు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకేనా, ఇంకా మార్కెట్లో చూపించిన కొనుగోలు కూడా జరిగినాడు చూపించాను మీకు. మార్కెట్లో అక్కడక్కడ కొనుగోలు జరిగింది చూశారు. ఇంకా తర్వాత వచ్చి ఆగిపోయిన కట్టలు ఇవి, ఇవి కూడా అడిగారు మనం. పదిహేడు వేల ఐదు వందలు చెప్పారు. ఈ బ్యాచ్ ఆగిపోయి ఉన్నాయి. ఈ బ్యాచ్ వచ్చేసి మనకి ఇరవై రెండున్నర వేలు చెప్పున్నారు. ఇది కూడా నేను చూపించున్నా ఈ కట్ట, ఇవి కూడా ఆగిపోయి ఉన్నాయి. మ్యాక్సిమం చాలా వరకు చూడండి మార్కెట్లో కట్టలు చాలా వరకు అయితే ఆగిపోయినాయి. ఆ మార్కెట్ ఉంది ఈరోజు లేదు, ఇది అయిపోయినట్టుండే ప్రస్తుతం అవ్వాలి. అయిపోయినాయా? అయిపోయిందా? ఎంత పోయినాయా?
పదిహేడు వేలు. పదిహేడు వేలు.
వంద తక్కువ పదిహేడు వేలు.
పదిహేడు వేలు. ఒరే లేదు లేరా, ఎందుకు పదిహేడు వేలు పోయినా?
అంటే ఇప్పుడు నేను వీడియో తీసినా మీ బేరం ఆడతారా?
పదిహేడు వేలు లేరా? పదిహేడు వేలు.
వంద తక్కువ అంటే నాకు తెలియదయ్యా, నేను బేరం అడిగినా అంతే. పదిహేడు వేలు అది. ఓకే ఓకే, ఈ కట్ట అనేది మనకి మొత్తం పదహారు పొట్టేళ్ళు, పదహారు వేల ఎనిమిది వందలు పదహారు పదహారు వేల ఎనిమిది వందల మీద బ్యాచ్ అనేది సేల్ అయినాయి. పదహారు వేల ఎనిమిది వందల మీద ఈ కట్ట అనేది మనకి సేల్ అయింది. ఓకేనా, ఇవి వచ్చేసి మనకి ఇవి కూడా బ్యాచ్ ఉన్నాయి, సేల్ అయితే అవలా. ఇక మనకు మేకల వీడియో తీసుకోవాలి కాబట్టి టైం లేదు. నెక్స్ట్ వారం అయితే మార్కెట్ ఎలా ఉంటుందో ఏంటనేది, ఎందుకంటే బక్రీద్ అయిపోయింది కాబట్టి మార్కెట్ రేటు తగ్గిపోయి ఉండొచ్చు. ఎందుకంటే మార్కెట్ ఇంకా బక్రీద్ అయిపోయింది కాబట్టి ఇలాంటి పొట్టేళ్ళు అనేది తక్కువ వస్తాయి. ఇంకా మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది మార్కెట్లోకి ఎక్కువగా వస్తాయి. ఈ వారం రాలేదు మార్కెట్లోకి, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు రాలేదు. బక్రీద్ కారణంగా పెద్ద పొట్టేళ్ళ పిల్లలు వచ్చాయి కాబట్టి మనకి రేపు వారం మార్కెట్లోకి ఎలాంటి పొట్టేళ్ళు వస్తున్నాయి, అసలు రేట్లు ఎలా ఉంటాయని నెక్స్ట్ వారం అయితే ట్రై చేద్దాం. అన్న, మనం ఎక్కడి నుంచి వచ్చాం ఒకసారి అడ్రస్ అన్న? అడ్రస్ అడ్రస్
రాజు
మీరు అడ్రస్ సత్తెనపల్లి పక్కన విలేజ్ అన్న.
నరసరావుపేట దగ్గర సత్తెనపల్లి. సత్తెనపల్లి పక్కనే మాదలం ఏమండి? మాదలం
ఫామ్ కోసమా? ఫామ్ కోసమా? ఎన్ని కొన్నామా?
ఫారంలోకి ఉన్నాయి.
ఎన్ని కొన్నాం మొత్తం?
మొత్తం ఒక అరవై కొన్నాం.
అరవై పిల్లలు కొన్నాం. మూడు బ్యాచ్లుగా తీసుకున్నాం.
ఆ మూడు బ్యాచ్లు తీసుకున్నాం.
ఒక బ్యాచ్ వచ్చి మనకి పన్నెండు వేల ఎనిమిది వందలు.
ఒక బ్యాచ్ పన్నెండు వేల ఎనిమిది వందలు, ఒక బ్యాచ్ పద్నాలుగు వేలు, జత పద్నాలుగు వేలు, ఒక బ్యాచ్ పదమూడు వేలు,
ఇంకో బ్యాచ్ వచ్చేసి అన్న పద్నాలుగు వేల రెండు వందలు. ఒక బ్యాచ్ పదమూడు వేలు. అంటే పద్నాలుగు వేల రెండు వందలతో ఒక బ్యాచ్, పదమూడు పదమూడు వేలతో ఒక బ్యాచ్,
పద్నాలుగు వేలు ఒక బ్యాచ్,
పద్నాలుగు కాదు పన్నెండు వేల ఎనిమిది వందలు, పన్నెండు వేల ఎనిమిది వందలు.
ఎనిమిది వందలు ఒక బ్యాచ్
మీరు ఇంటికి వెళ్ళగానే పీపీఆర్ వ్యాక్సిన్ ఖచ్చితంగా పీపీఆర్ వ్యాక్సిన్.
వేస్తామండి.
ఎందుకంటే నేడు కొంతమంది వేసామంటున్నారు, కొంతమంది వేయలేదు అంటున్నారు. ఎందుకు మనకి ఏది ఆలోచన లేకుండా అన్ని మొత్తం అరవై పిల్లలకి పీపీఆర్ వేయించుకోండి.
వేస్తాం, వేస్తామండి.
ఇంకా బయటే తిరుగుతాయి కాబట్టి మనకి ఇబ్బందులు.
బయట తిరుగుతుంది.
ఏం పేరు అన్న మంది?
నా పేరు శంకర్, నాగశంకర్.
శంకర్, నాగశంకర్. ఖచ్చితంగా అన్న, మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా కాల్ చేయండి, ఖచ్చితంగా అనుకున్నా.
ఫోన్ చేస్తా కనుక్కుంటామండి.
ఈరోజు మార్కెట్ ఎట్టుందన్న మీకు తెలిసి?
రీజనబుల్గానే ఉంది.
రీజనబుల్ రేట్గా ఉందంటే ఈ పిల్లలు రీజనబుల్. పెద్ద మామూలు బక్రీద్ పొట్టేడు పిల్లలు అయితే రేట్లు ఎక్కువ ఉన్నాయి, మనం అడగలేవి, ఎక్కువ ఉన్నాయి కాబట్టి పెద్ద పొట్టేలు రేట్లు ఉన్నాయి మనకి.
అవి మట్టి రేట్లు ఎక్కువ ఉన్నాయి, బాగా కొమ్ములు తిరిగిపోయి ఉన్నాయి.
ఇవి అనుకున్న రేటుకి రీజనబుల్ రేటుకే వచ్చాయి.
రీజనబుల్గా ఉన్నాయి.
సరేనా, ఓకే. వెళ్ళినాక ఫోన్ చేయండి, దింపినాక.
చేస్తాం.
ఈరోజు వెళ్ళినా ఈ రోజు వద్దు, ఒక టూ డేస్ ఆగినాక, రెండు రోజులు ఆగినాక పీపీఆర్ వ్యాక్సిన్ వేస్తాం. బ్యాచ్ అనేది మొత్తం మనం అరవై పొట్టేలు మన సబ్స్క్రైబర్ సత్తెనపల్లి నుంచి అనేది వచ్చున్నారు. ఈ అరవై పిల్లలు మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో పిల్లలు, త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో పిల్లలు. ఒక బ్యాచ్ వచ్చేసి మనకి ఇరవై మూడు పిల్లలు, ఇరవై మూడు పిల్లలు వచ్చేసి పన్నెండు వేల ఎనిమిది వందల మీద అనేది ఇప్పించాం. ఇంకొక బ్యాచ్ వచ్చేసి మనకి పద్నాలుగు వేల రెండు వందల మీద ఇరవై ఆరు పిల్లలు అనేది తెప్పించాం. మిగతా ఒక పది పిల్లలు మాత్రం పదమూడు వేల మీద ఒక పది పిల్లలు అనేది తెప్పించాం. మొత్తం మనకి టోటల్ మీద అరవై పిల్లలు అనేది మన సబ్స్క్రైబర్ సత్తెనపల్లి నుంచి అయితే తెప్పించాం.
సరే గురువు గారు వెళ్తున్నాను.
సరేనా, ఓకే, జాగ్రత్త. అన్నకి ఏదన్నా ఫోన్ చేయి, చూస్తూ ఉండాలి. అయితే ఈ వీడియో కూడా వస్తుంది, నువ్వు కూడా వస్తావు ఖచ్చితంగా.
వస్తానా? అదిగో కొట్టు.
యజు అంతే, ఫోటో కూడా ఈ వీడియోలో కూడా వస్తావు నువ్వు.
ఓకే
ఓకే అయితే ఓకే,
సరే మరి వెళ్ళొస్తా, మళ్ళీ వస్తాం ఇంకో నెల రోజుల్లో.
వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.